పోతీఫెరాత్ అనే వస్త్రం తనకిచ్చే అధికారాన్ని ఇచ్చాడు, అది కూడా పోయింది. ఇప్పుడు చివరిగా మూడోసారి ఎక్కడికి వెళ్ళాడంటే జైలుకు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడమ్మా? జైలుకు వెళ్ళాడు. జైలుకు వెళ్ళినప్పుడు అక్కడ మనం గమనించినట్లయితే అతని వస్త్రము, యోసేపు వస్త్రం మీరు గమనించండి, యోసేపు వస్త్రం గమనించండి, అతని నిలువుటంగేమో అన్నల చేతిలో ఉన్నది. అమ్మా మీకు అర్థమవుతుందా పిల్లలు? నిలువుటంగేమో అన్నల చేతిలో ఉంది. ఇప్పుడు పోతీఫెరాతు ఇంటిలో తను ధరించిన వస్త్రమేమో ఎవరి చేతిలో ఉంది? పోతీఫెరాతు భార్య చేతిలో ఉంది. చూడండి, యోసేపు జీవితం యోసేపు చేతులు లేదండి. ఎంతమంది యోసేపు పాడు చేసే వాళ్ళు పరిగెత్తుకొని వస్తున్నారు చూడండి. అట్లా మనల్ని కూడా ఎంతమంది మన ఆత్మీయ దెబ్బతీసే వాళ్ళు లోకంలో ఉన్నారు ఒకసారి గమనించండి. చివరికి ఇతడు చెరసాల్లోనికి వెళ్ళాడు. చెరసాలకు వెళ్తే అక్కడ ఏమిస్తారమ్మా? చెరసాల్లో జైలుకి వెళ్ళిన వ్యక్తికి ఏమిస్తారు? సూటు బూట్లు ఇస్తారా? ఏమిస్తారు? జైలు వస్త్రాలు ఇస్తారు. ఇప్పుడున్న ప్రజెంట్ జైలు వస్త్రాలు ఏంటి అంటే 503, 202 ఉంటాయి కదా, నెంబర్ ఉంటాయి, ఏమున్నాయి? 101, 106. అరే 106 నెంబర్ అని రమ్మని అంటారు వాళ్ళు, ఎందుకంటే దానికి కోడ్ అది, అందులో బుక్కులు రాసుకుంటారు 106 పలాని పేరు, ఆ 106 నెంబర్ వస్త్రం ఇచ్చినా కానీ మనం పట్టుకుని రప్ప. ఇప్పుడు జైలు వస్త్రాలు, జైలుకి వెళ్ళి ఏం చేశాడమ్మా? జైలు వస్త్రాలు ధరించాడు. జైలు వస్త్రాలు ధరించాడు. అయినా యోసేపు ఎక్కడ కూడా ఏంది ప్రభువా, ఏంది యేసయ్యా, నాకు ఈ బాధ ఏందయ్యా, ఈ కష్టం ఏందయ్యా, తండ్రి మంచి బట్టలు ఇస్తే మా అన్నదమ్ములు కొట్టి అంగంతకు చింపేశారు, గుంటలు పడేసిర్రు, ఎందుకయ్యా నాకు ఈ కష్టం, ఎందుకయ్యా ఈ బాధ, ఏంటిదయ్యా నేను ఇంకా నా బతికింతేనా అని ఎక్కడ లేదు బైబిల్లో. ఆ జైలుకి వెళ్ళి జైలు వస్త్రాలు ఇస్తే జైలుకి వచ్చి ఏంది ప్రభువా నేను మంచిగానే ఉన్నా, పాపం ఏం చేయలే, ఈ జైలు బతుకు నాకు ఎందుకయ్యా, నేను ఏం పాపం చేశాను అని ఈ జైలు నేను అనుభవించాలని లేదు. కానీ మనమైతే ఏమంటాం తెలుసా, చిన్న బాధ రాగానే ఏంది ప్రభువా మాకు ఈ బాధ, ఏందయ్యా మాకు ఈ కష్టాలు, ఏందయ్యా మా పరిస్థితి అంటాం. యోసేపు అనలేదండి. యోసేపు అంటే శ్రమలు వచ్చినాయా? రాలే, చిన్న గాడుపులు ఎత్తే చూడిపోట్టు అట్ట శ్రమలు వస్తాయి మనకు. అవి రాగానే మనం ఆగమాగం అయిపోతాం. భక్తుల జీవితాలు చూసి నేర్చుకోవాలి. ఆ జైల్లోకి వెళ్ళాడు, జైల్లో కూడా అతడు ఏం బాధపడతలేడు. ఎందుకు? దర్శనం కలిగిన వాడు. ఏం దర్శనం? నేను ఎప్పుడైనా జైల్లో ఉంటే ఏంది, పొంతిపిలాతు ఇంట్లో ఉంటేది, యాకోబు ఇంట్లో ఉంటేది, ఎక్కడ ఉంటేంది, నేను పోవాల్సింది అక్కడికే కదా అన్నట్టుగా బ్రతుకుతుండే ఆయన. కొంతమంది అట్లా కాదు, భూమి భూమి భూమి, ఇల్లు, ఆ వాకిలి, నా బంగారం, నా ఎండి, నా పొలము, నా బండి, నీ దరిద్రం పాడుగా, అవన్నీ నీతో ఏముండయి, అవి కాదు నువ్వు ప్రేమించవలసింది యేసయ్య. స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది ఉన్నారు యేసయ్య అక్కడికి సిద్ధపడిన కాక? హల్లెలూయా. ఇప్పుడు యోసేపు కొరకు ఫరో చెప్పాడు, ఇదిగో చెరసాలలో ఉన్న యోసేపును బయటకు తీసుకొని రప్పండి అని పంపించాడు. చెరసాలలో ఉన్నటువంటి యోసేపు, చదవండి 39వ అధ్యాయము, 41వ అధ్యాయము,
ఫరో యోసేపును పిలువనంపెను. కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించిరి.
కాబట్టి చెరసాలలో నుండి
అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను.
ఇప్పుడు చెరసాలలో నుండి యోసేపుకు విడుదల. 3 సంవత్సరాల చెరసాలలో ఉన్నాడు. చెరసాల దేన్ని సూచిస్తుంది అంటే నీ కష్టాన్ని. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు, కొన్ని పరిస్థితులు కొంతమంది జీవితంలో కష్టంగా మార్చబడతాయి. ఎప్పుడైనా ఏదైనా కష్టం నిన్ను తాగుతున్నప్పుడు, బాధలు నీకు తాగుతున్నప్పుడు, యోసేపు లాంటి చెర లాంటి అనుభవాలు నీ జీవితంలోనికి వచ్చినప్పుడు అందులో ఉండి నువ్వు బాధపడకూడదు, వేదన పడకూడదు, దుఃఖపడకూడదు. అయ్యో ఎలా ఈ చెర నుండి నాకు విడుదల ఉన్నదా లేదా అని నువ్వు ఆలోచించిన అవసరం లేదు. నువ్వు చేయవలసింది ఒకటే, చెరసాలలో ఉన్న యేసయ్యనే, పోతీఫెరా తిన్న ఇంట్లో ఉన్న యేసయ్యనే, ఎక్కడ ఉన్న యేసయ్యనే అనేటువంటి ఒక అనుభవంతో, అనుభూతితో, దర్శనంతో పునాది కలిగిన విశ్వాసిగా నీవు ఉంటే నా దేవుడు ప్రతిదీ కూడా నీ జీవితంలో విడిపించి నిన్ను ఉన్నత స్థలం నిలబెట్టగల శక్తిమంతుడు. నేను ప్రకటించుతున్న యేసు. హల్లెలూయా. ఇప్పుడు చెరసాలలో నుండి విడుదల యోసేపుకు. చెరసాల అంటే బాధ, వేదన, దుఃఖం ప్రతి ఒక్కరి జీవితంలో వస్తాయి. నా జీవితంలో కూడా కష్టాలు వచ్చాయి. దేవుని నమ్ముకుంటే మీకు ఏ కష్టాలు రావని నేను అసలు చెప్పా. ఖచ్చితంగా వస్తాయి కష్టాలు, బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి, శ్రమలు వస్తాయి, వేదన వస్తుంది, దుఃఖం వస్తుంది, నిట్టూర్పు వస్తుంది, బతుకుతున్నా సద్దా అన్నట్లుగా కూడా అప్పుడప్పుడు జీవితం అనిపిస్తుంది. ఏంటి నా బ్రతుకు అసలు, నాదొక బ్రతికేనా అన్నట్టు కూడా అనిపిస్తుంది. దేవుడు నమ్ముకున్నా కానీ ఎందుకు ఇంకా నాకు ఈ కష్టాలు కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు. మీకు రావని నేను చెప్ప, ఖచ్చితంగా వస్తాయి. వచ్చినంత మాత్రాన ఎప్పుడు కూడా అదే చెరసాలలో నేను అట్లనే ఉంటాను అనుకోవద్దు. ఆ చెరసాలలో నువ్వు దేవుని స్తుతిస్తున్నావు అనేది దేవుడు చూస్తాడు. ఈ అనుభవాలు ఎన్ని వచ్చినా అందులో కూడా నువ్వు స్తుతి లేకుండా, ప్రార్థన లేకుండా, దేవుని స్తుతించకుండా అలాగే బిగుసుకుపోయినటువంటి వ్యక్తిగా ఉండకూడదు. దేవుడి స్తుతిస్తూ ఉండాలి. భక్తులందరూ కూడా శ్రమలో దేవుడు స్తుతించారు. చెరసాలలో నుండి విడుదల. అందరూ అనండి, చెరసాల అనే నా సమస్యల నుండి నా దేవుడు నాకు విడుదలనిచ్చాడు. మీకు అనుభూతి అవుతున్నట్టుంది. ఉండరు చెరసాలలో ఉంటారా? చెరసాలలో ఉంటాం అనే వాళ్ళందరూ గట్టి స్తోత్రం చెప్పురి. ఉంటారు. అమ్మా చెరసాలలో కూడా ఉందాం అనుకుంటారా మీరు? చెరసాలలో స్తోత్రం, హల్లెలూయా. చెరసాలలో ఉంటున్న స్తోత్రం చెప్పారంటే స్తోత్రం చెప్పినాక ఇంకేం చేసేది? చెరసాలలో నుండి మాకు విడుదల కావాలి అనే వాళ్ళ స్తోత్రం చెప్పండి. నిజమంటారా? ఓకే, అట్లయితే మీ చెరసాల నుండి విడుదల కలుగును గాక. చెరసాల అనగా సమస్య, వేదన, దుఃఖం, నిట్టూర్పు సమస్యలు అనే చెరసాలలో నుండి ఒక్కొక్కరి కుటుంబంలో కట్టబడిన కట్లన్నీ కూడా యేసు నామములో త్రెంపివేయబడును గాక. చెరసాల అనుభవాలు తొలగిపోవును గాక. చెరసాల అనే శ్రమ దూరమైపోవును గాక. యోసేపును విడిపించిన నా దేవుని దక్షిణహస్తము నిన్ను విడిపించును గాక, నిన్ను విడిపించును గాక. ఇప్పుడే చెర విడుదలై తొలగిపోవును గాక. చెర యొక్క సంకెళ్ళు త్రెంపివేయబడును గాక, త్రెంపివేయబడును చెరలో నుండి విడుదల కలుగునుగాక. నీకు ఇప్పుడే గొప్ప విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. హల్లెలూయా. చెరసాల నుండి విడుదల పొందాడు, బయటకు వచ్చాడు. వెంటనే సైనికులు చెప్పారు, అయ్యా నువ్వు వస్తుంది ఎవరి దగ్గరికంటే ఫరో దగ్గరికి. యాకోబు దగ్గర నుండి పొంతి పిలాతు, పొంతి పిలాతు నుండి చెరసాల సైన్యాధిపతి, సైన్యాధిపతి నుండి ఇప్పుడు డైరెక్ట్ ఎవరి దగ్గరికి? ఫరో దగ్గరికి. ఇక ఎవరి దగ్గరికి అమ్మా? ఫరో దగ్గరికి. ఫరో దగ్గరికి వచ్చేటోళ్ళు చెరసాల బట్టలు వేసుకొని రాకూడదు. ఫరో దగ్గరికి వచ్చేటోళ్ళు గడ్డం పెంచుకొని రాకూడదు. ఫరో దగ్గరికి వచ్చేటోళ్ళు జుట్టు పెంచుకొని రాకూడదు. చెరసాలలో ఉన్నటువంటి వ్యక్తి ఫరో దగ్గరికి వచ్చేందుకు ఎట్టబడితే అట్ట వచ్చి నిలబడకూడదు. ఫరో దగ్గర నిలబడాలి అంటే క్షౌరం చేయించుకోవాలి. అక్కడ ఏమనుంది మరొకసారి చదువు.
కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని
అంటే అప్పటికి ఏమైంది? 2-3 ఏళ్ళ నుండి అతనికి పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందమ్మా? క్షౌరం అంటే గడ్డం పెరిగింది. ఏం పెరిగింది? గడ్డం పెరిగింది. దాని అర్థం ఏంటిదంటే చూడండి బిడ్డలారా, మీ కోరికలన్నీ కత్తిరించబడాలి. ఫరో దగ్గరికి పోవాలంటే ఏం కావాలి అమ్మా? ఫరో దగ్గర రావాలంటే ఏం కావాలి? కోరికలు కత్తిరించబడాలి, క్షౌరం చేయబడాలి, క్షౌరం అంతా తీయబడాలి. నువ్వు ఫరో దగ్గర నిలబడాలంటే క్షౌరం లేకుండా నున్నటి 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 ముఖంతో వచ్చి నిలబడాలి. ఫరో దగ్గరికి ఎట్టబడితే అట్ట వచ్చి నిలబడితే కుదరదు. గడ్డం తీయించి క్షౌరం చేయించి ఏం కట్టాలి?
మంచి బట్టలు కట్టుకొని
మంచి బట్టలు కట్టుకోవాలి. ఇప్పటి వరకు అతని జీవితంలో 3 రకాల బట్టలు ధరించాడు. విచిత్రమైన నిలువుటంగి, పోతీఫెరాతు వస్త్రం, చెరసాల వస్త్రం, 3 వస్త్రాలు పోయి ఇప్పుడు చివరికి ఫరో దగ్గరికి వెళ్ళేందుకు ఇంకొక వస్త్రం వచ్చింది, అది మంచి బట్టలు. ఏం బట్టలమ్మా చెప్పండి, ఏం బట్టలు? అర్థమవుతుందా చెప్పేదంతా వాక్యం? అర్థమవుతుందా అమ్మా? అర్థమవుతుందా? మంచి బట్టలు కట్టుకున్నాడు. మంచి బట్టలు అనగా చదువుకుందాం. అపోస్తుల కార్యం 23వ అధ్యాయం 1వ వచనం. సమయం సరిపోయేటట్లేదు, చదువు తొందరగా చదువు. అపోస్తులు 23:1. మహాసభ వారి ఎదుట పౌలు నిలబడి తేరి చూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై ఉన్నాను.
తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట.
దేవుని ఎదుట చెప్తున్నాడు, ప్రజల ఎదుట చెప్తున్నాడు, సమాజం ఎదుట చెప్తున్నాడు. పౌలు అంటున్నాడు, నేను అందరి ఎదుట మంచి సాక్ష్యం. మంచి బట్టలు అనగా దేవుడు నీకు మంచి జీవితాన్ని ఇస్తూ ఉన్నాడు. అనగా ప్రతి క్రైస్తవ బిడ్డలు కూడా మంచి సాక్ష్యం కలిగిన వారై ఉండాలి. నీ సాక్ష్యం మంచిదై ఉండాలి. పలాని పలాని సహోదరి, పలాని సహోదరుడు, పలాని కుటుంబము, పలాని కుటుంబము ఎలాంటిదయ్యా అంటే ఏం చెప్పాలి మన కొరకంటే మంచి సాక్ష్యం చెప్పాలి. దేవుడు నీకు మంచి జీవితాన్ని ఇచ్చాడు. నీ జీవితంలో శ్రమ అనేటువంటి విడుదల పొందావు, పాపము నుండి విడుదల పొందావు, ఇదిగో శాపం నుండి విడుదల పొందావు, అంధకారం నుండి విడుదల పొందావు, అనారోగ్యం నుండి విడుదల పొందావు. ఇప్పుడు దేవుడు నీకు మంచి మంచి బట్టలు అనగా మంచి జీవితాన్ని ఇచ్చాడు. మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తిగా ఉండాలి. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చదవండి ఒకసారి. మంచి సైనికుని వలె పోరాటము చేయాలి అని ఉంటుంది అక్కడ. చదువు 2వ అధ్యాయం 3వ వచనం, తిమోతిలకు రాసిన 2వ పత్రిక.
మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
నాతో కూడా శ్రమను అనుభవించాలి. మంచి సైనికుడు వలె పోరాటం చేయి, మంచి సాక్ష్యాన్ని కాపాడుకో. అదే తిమోతిలకు రాసిన పత్రిక 4:7 చదువు.
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
అందరు పొందేది ఇదే. చివరికి ఎవరంటే మంచి సాక్షి కలిగిన వాళ్ళు, అమ్మా మంచి భక్తిని కాపాడుకున్నవాళ్ళు, మంచిగా వాక్యాన్ని విని అర్థం చేసుకునేటోళ్ళు, వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకునేటోళ్ళు, వాక్యానుసారంగానే జీవించేటోళ్ళకు ఏం జరుగుతుంది అంటే అంతా మంచి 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 విశ్వాసం, మంచి సాక్ష్యం, మంచి సైనికుడు, మంచి భక్తి. బైబిల్లో మంచి భక్తులు ఎంతో మంది ఉన్నారు. అలాగున నీ భక్తి జీవితం నడిపించబడాలి. నువ్వు అలాగ నడిపించబడాలి. నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. మంచి బట్టలు అనగా మంచి జీవితాన్ని సూచిస్తుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి మంచి జీవితాన్ని ఇవ్వగల శక్తిమంతుడు నేను ప్రకటించుచున్న యేసు. హల్లెలూయా. ఏం కోరుకుంటాం అందరూ? నా జీవితం మంచిగా ఉండాలని అనుకుంటారు అనుకోరా? నా కుటుంబం మంచిగా ఉండాలని అనుకుంటారు అనుకోరా? మా పిల్లలు మంచిగా ఉండాలని అనుకుంటారు అనుకోరా? అమ్మ ఎవరైనా మంచి కోరుకుంటారా, చెడు కోరుకుంటారా? మంచి కోరుకుంటారా? దేవుడు కూడా మీకు మంచి ఇయ్యాలని కోరుకుంటున్నాడు. మంచి బట్టలు ఇచ్చాడు యోసేపుకు, అంటే మంచి జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. మంచి జీవితం ఎప్పుడు వస్తుందంటే ఫస్ట్ శ్రమ అనేది అనుభవాల్లో నుండి వచ్చేది మంచి జీవితం. ఫస్ట్ మంచి జీవితం రాలేదు, ఫస్ట్ శ్రమ వచ్చింది, తర్వాత మంచి జీవితం వచ్చింది. అందుగురించి శ్రమ దాటుకొని పోయినాక మంచి జీవితం వస్తుంది. మంచి జీవితం రావాలంటే శ్రమ రావాలి. మంచి బట్టలు అనగా మంచి జీవితం సూచిస్తుంది. ఇప్పుడు మంచి బట్టలు కట్టుకున్నాడు, మంచి బట్టలు కట్టుకున్నాడు. ఇప్పుడు లేచి నిలబడి మనం చెప్దామంటే టైం సరిపోతుంది కాబట్టి నా వైపు చూడు. ఇప్పుడు యోసేపు మంచి బట్టలు కట్టుకొని ఫరో దగ్గరికి వచ్చాడు. ఫరో సింహాసనాసీనుడై కూర్చున్నాడు. సింహాసనాసీనుడై కూర్చున్నాడు. ఫరో దగ్గరికి వచ్చి యోసేపు ఇలా నిలబడ్డాడు. ఇప్పుడు ఫరో యోసేపును చూసినప్పుడు క్షౌరం చేయించుకున్నాడు, గడ్డ తీయించుకున్నాడు, నున్నగా తయారైపోయాడు, మంచి యవనస్తుడు, మంచి బట్టలు కట్టుకున్నాడు. ఇప్పుడు వచ్చి అలాగనే ఫరో ఎదుట, అయ్యా ఫరో గారు నన్ను పిలుస్తారంటే చెప్పండి అయ్యా అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం జరిగింది అంటే ఆది కాండం 41 అధ్యాయం 42 వచనం చదవండి, చివరికి ముగించేస్తాను.
మరియు ఫరో తన చేతిననున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారా బట్టలు అతనికి తొడిగించి.
ఆగుదాం. చివరిగా యోసేపు జీవితంలో ఇది చివరి వస్త్రం.
యోసేపు జీవితంలో ఇది చివరి వస్త్రం. మరలా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. యోసేపుకు విచిత్రమైన నిలువుటంగి తండ్రి ఇచ్చాడు, అన్నదమ్ములు దొంగిలించాడు, తీసుకొని వెళ్ళారు. పొంతిఫిరాతు ఇంటిలోనికి వచ్చాడు. పొంతిఫిరాతు ఇంటి అధికారం అనే వస్త్రాన్ని ఇచ్చాడు. అది పాపమునకు సూచన ఉండగా పాపం అనే వస్త్రము తన భార్య చేతిలో వదిలేసి వెళ్ళిపోయాడు. చెరసాలలోనికి వెళ్ళాడు, చెర వస్త్రములు తొడుక్కున్నాడు. అక్కడ అవి తీసివేయబడ్డవి. ఇదిగో సైనికులు వచ్చి మంచి వస్త్రాలను ఇచ్చాడు, మంచి బట్టలు ఇచ్చాడు. 4 అయిపోయినాయి. చివరికి ఐదోది చూడండి. ఆ చెరలో ఉన్నటువంటి వస్త్రం కొరకు లేదు, కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి 3 వస్త్రాలు వచ్చాయి. ఇది నాలుగోది అనుకోవచ్చు, ఐదోది అనుకోవచ్చు. చివరికి ఫరో దగ్గరికి వచ్చాడు. ఏ బట్టలు కట్టుకొని వచ్చాడంటే మంచి బట్టలు కట్టుకొని వచ్చాడు. వస్తే ఫరో ఊరుకున్నాడా? యోసేపును చూసి ఊరుకోలేదండి. ఏం చేశాడు తెలుసా? యోసేపు నాయనా, ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించావు, ఎన్ని శ్రమలు అనుభవించావు, ఇంత కష్టాలు ఎదుర్కొన్నావు. ఇదిగో నా ప్రియ కుమారుడైన యోసేపుకు సన్నటి నారా బట్టలు ధరింపచేయండి. ఫరో అనగా నేను ప్రకటించుతున్న ప్రభువైన యేసు క్రీస్తు వారికి సూచన, మన తండ్రి అయిన దేవునికి సూచన. ఫరో స్థానంలో ఉన్న దేవుడు ఉండి ఇక్కడ ఇదిగో ఆయన రక్షణ సన్నిధిలోనికి వచ్చిన ప్రతి వారికి కూడా సన్నపు నార బట్టలైనటువంటి ఆత్మీయతను దేవుడు ధరింపజేస్తూ ఉన్నాడు. ఆ బట్టలు ఎప్పుడైతే యోసేపు ధరించాడో, యోసేపు ఐగుప్తులో చనిపోయి ఇదిగో తన ఎముకలు తీసుకెళ్లేంత వరకు కూడా ఆ వస్త్రాలు ఇక తన జీవితంలో నుండి తొలగిపోయినట్లుగా బైబిల్లో కనబడదండి. ఇదిగో వస్త్రాలు అసలు తీసివేయబడలేవు. ఒక్కసారి ఫరో ఇచ్చాడు, వాటిని ధరించాడంటే తనే చనిపోయాడు, కానీ వస్త్రం మాత్రం అతని నుండి వదిలి వెళ్ళలేదు. ఫరో ఇచ్చిన వస్త్రం సన్నా నార బట్ట. అందరూ అనండి. ఇప్పుడు 4 వస్త్రాలు, ఇది చివరి వస్త్రం. చెప్పండి, మొదటిగా తండ్రి ఇచ్చిన వస్త్రం విచిత్రమైన నిలువుటంగి. రెండోది పొంతిఫిరాతు ఇచ్చిన వస్త్రం అనండి, పొంతిఫిరాతు ఇచ్చిన వస్త్రం. తర్వాత చెరలో నుండి విడుదల పొందినాక ఇచ్చిన బట్టలు మంచి బట్టలు, బట్టలు అన్న వస్త్రం అన్న ఒకటి, మంచి బట్టలు. ఇప్పుడు చివరికి నాలుగోది ఏంటిది? సన్న నార బట్టలు. మన జీవితంలో కూడా ఈ 3 అనుభవాలు మనల్ని దాటుకుంటూ వెళ్ళిపోతాయి. విచిత్రం నిలువుటంగి అనేటువంటి సమస్య నిన్ను దాటి వెళ్ళిపోయినాక, పొంతిఫిరాతు అనే పాపం నువ్వు విడిచిపెట్టి బయటకు వచ్చిన తర్వాత, ఇదిగో చెరే అనే అనుభవాలు శ్రమలు నువ్వు దాటుకుని బయటకు వచ్చిన తర్వాత, మంచి బట్టలు అనగా మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తిగా నువ్వు జీవించిన తర్వాత, చివరికి నువ్వు ఇక ఆయన దగ్గరికి వస్తున్నావు అనే టైంలో నా దేవుడు నీకు ధరింపజేసేదాన్నే సన్నా నారా బట్టలు, సన్నా నారా బట్టలు. ఇన్ని అనుభవాలు మనం దాటుకుంటూ వెళ్ళిపోతాయి. వీటన్నిటిలో పరీక్షించబడి నిలబడిన వారు మాత్రమే. అందుగురించే చదువుకున్నాం, నేను మంచి పోరాటము పోరాడి తిని విశ్వాసము కాపాడుకుంటుని. ఇప్పుడు మంచి బట్టలు, సన్నా నార బట్ట దేనికి సూచన ఉంది? ప్రకటన 19:8 చదవండి ఒకసారి. సన్నా నార బట్ట దేనికి సూచన ఉంది? ప్రకటన 19:8, 19:8 చదవండి.
మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారా బట్టలు ఆమెకి ఇయ్యబడెను.
ఆమె ధరించుకున్నట్టుకు ప్రకాశములను నిర్మలమైన సన్నపు నారా బట్టలు ఆమెకి ఇయ్యబడెను.
అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఎవరు ఆమె అంటే, ఆమె ఎవరయ్యా అంటే ఆమె నేనే దేవుని రాకడకు సిద్ధపడుతున్న సార్వత్రిక సంఘం. ఆ సంఘంలో నీవు ఒక వ్యక్తివై ఉన్నావు. రేపు రారాజై రాబోతున్నా, వేగారుడై రాబోతున్నా యేసయ్యను ఎదుర్కొనుటకు సిద్ధపడినటువంటి ప్రకాశమైన వస్త్రములు ధరించినటువంటి, నీతి క్రియలను ధరించినటువంటి వ్యక్తివై, సన్న నారబట్టలు ధరించిన వ్యక్తివై, యేసయ్య రాకడ కొరకు సిద్ధపడుతున్న వ్యక్తివై ఈ భూమి మీద నీ నీతి క్రియలనే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అందు గురించి అక్కడ కనబడుతుంది ఆమెకు మరొకసారి చదువు.
సన్నపు నారా బట్టలు ఆమెకి ఇయ్యబడెను.
సన్నపు నారా బట్టలు ఎవరామె? సంఘం. సంఘం నూతన యెరూషలేము కొరకు సిద్ధపడుతున్న సంఘం. ఆ సంఘం అంటే నువ్వే, నేనే, మనమే. ఆమెకు ఇయ్యబడిన సన్నా నార బట్టలు యోసేపుకు ఇవ్వబడిన ఐగుప్తు ఫరో ఇచ్చాడంటే తండ్రి అయిన దేవుడు మనకు సన్నపు నారా బట్టలు అన్నటువంటి ప్రకాశమైనటువంటి తన ఆత్మ వస్త్రములు మనకు ధరింపజేశాడు. దాన్ని కలిగిన వారు అవి ఏంటి అట? అవి పరిశుద్ధుల నీతి క్రియలు. నీతి క్రియలు. అమ్మా, నీ క్రియలు చక్కనివై ఉండాలి, చక్కనివై ఉండాలి. నీతి క్రియలు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం చదవండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం చదవండి. నీతి క్రియలు.
మనము కయీను వంటి వారమై ఉండరాదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవనియు తన సహోదరుని క్రియలు నీతి గలవియునై ఉండెను కనుకనే కదా.
ఇప్పుడు హేబేలు క్రియలు ఎలాంటి నీతి క్రియలు. హేబేలు లాంటి విశ్వాసం కలిగి ఉండాలి. అన్ని విషయాలు కూడా హేబేలు వలె విశ్వాసం కలిగి. కయీను పాపం చేసి నరహత్య చేశాడు, మోసం చేశాడు, తండ్రి తన తమ్ముని చంపివేశాడు. అతని క్రియలు పాపపు క్రియలు. హేబేలు క్రియలు నీతి క్రియలు. నీతిమంతుల పరిశుద్ధుల నీతి క్రియలు ధరించుకున్న సంఘమై ఉండాలి. నీవు నీతి క్రియలు చేసే వ్యక్తివై ఉండాలి. నీ క్రియలు అనగా నీ ప్రవర్తన, నీ వ్యక్తిత్వం, నీ స్వభావం, నువ్వు నడిచే నడవడిక. అందు గురించి యోసేపు సన్న నార బట్టలు, ఉంగరము, అక్కడనే ముగించేస్తాను. ఉంగరము, తర్వాత మెడకు బంగారు గొలుసు. ఈ దాని కొరకు చెప్తామని అనుకున్న 2 నెలల కింద వాక్యం సందర్భం ఇక్కడికి వచ్చింది. బంగారు ఉంగరం పెట్టాడు ఏలుకు. ఉంగరం అనేదాన్ని దేనికి చెప్పాను మొన్నే? ఉంగరం దేనికి సూచన? అధికారానికి సూచన. ఏం అధికారం అంటే, ఎంతమంది అయితే యేసే దేవుడు నమ్మి విశ్వసిస్తారో ఆయన తన పిల్లల గుడ్డకు వారికి అధికారము అనుగ్రహించాడు. నువ్వు దేవుని బిడ్డగా నీకు ముద్ర వేయబడింది, ముద్రనే ఉంగరం నీకు ఇవ్వబడ్డది. తర్వాత ఏం జరిగింది? యోసేపు కంఠానికి బంగారు గొలుసు వేశాడు అని ఉంది అక్కడ. ఉందా?
అతని మెడకు
మెడ మెడకేమేశాడు?
బంగారు గొలుసు వేసి.
ఇప్పటిదాకా ఈ మెడకేముండే యోసేపు మెడకు? బాధ, చెర, సమస్య అనే బాధ అనే మెడకున్నటువంటి భారం అంతా పోయింది. ఇప్పుడు బంగారు గొలుసు. అబ్బా ఎంత తలతల్లాడుతుండో బంగారు గొలుసు వేసుకొని. యేసు రక్తమే జయం. ఆ బంగారు గొలుసు అంటే మీరు కూడా ఇంటికి పోయి మంచిగా పత్తులో బంగారు గొలుసు వేసుకొని పాస్టర్ మొన్న వేసుకోమని అనేరు. ఆ బంగారు గొలుసు కాదు నేను చెప్పేది. అక్కడ బంగారు గొలుసు అంటే దాని అర్థం ఏంటంటే, బంగారము పరిశుద్ధ గ్రంథములో విశ్వాసానికి సూచన, గొలుసు ప్రార్థనకు సూచన. విశ్వాస సంబంధమైన ప్రార్థన చేసే వ్యక్తిగా యోసేపు ఉన్నాడు. నీవు, నేను, మనము కూడా విశ్వాస సంబంధమైన ప్రార్థన చేసే వ్యక్తులమై ఉండాలి. అమ్మ ప్రార్థన చేస్తున్నారు ఇంటికాడ? ప్రార్థన చేస్తున్న వాళ్ళందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. ముగించేస్తున్న స్తోత్రం చెప్పండి. చూసారా ఎంతమంది రెడీ ఉన్నారు అన్నట్టు, ముగిస్తే జల్దీ స్తోత్రం చెప్తాం అన్నట్టు. అయ్యా మేము రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తున్నామంటే స్తోత్రం చెప్పండి. ఖచ్చితంగా మీరు చేస్తారు, నాకు తెలుసు. ఎప్పుడెప్పుడు తెలుసా? పొద్దుగా లేసుడితోటే స్తోత్రం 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 ప్రభా, నీకు స్తోత్రం, నాకు ఆత్రం. ఈ రోజు ఎందుకైనా మంచిది బయటకు వెళ్తున్నా, నా కాలుకు ముళ్ళు తగలద్దు, నెత్తికి తలకాయ దెబ్బ తగలద్దు, ఎండ వడగాకద్దు, అద్దద్దు, మొత్తం ఏదైతే రోడ్డు మీద కింద పడద్దు, నా ఎదురుగా చెట్టు కింద పడదు తప్ప నేను అసలు కింద పడద్దు. ఏదేమైనా ఈరోజు నీ రక్తం కింద, అగ్ని కింద, దూతల కింద, మొత్తం పోలీసు వాళ్ళు ఉన్న సైన్యం అంతా నా చుట్టూంచి కాపాడు ప్రభా, ఆమేన్ అని బయలుదేరుతారు. మళ్ళీ మధ్యాహ్నం వస్తారు, ఆగమాగం వస్తారు, పల్లె నీడ పెట్టుకోండి, కడుపులో కెలకలు పరిగెత్తారు. ప్రభా ఇప్పుడు కూడా నీకు స్తోత్రం, నాకు ఆత్రం, కడుపులో నాకు ఆగుతలేదు కాబట్టి ఈ ఆహారం నువ్వు ఇచ్చావు, సరే ఇచ్చినావు నాకు తెలుసు, ఇది తింటున్నా, వామిటింగ్ కావద్దు, కడుపు నొప్పి రావద్దు, డాక్టర్లకు సూదిపించుకోవద్దు, ఇది రోజు మంచిగా అరగాలి, ఇంకా 2 కోట్ల బలం రావాలని ప్రార్థన చేసుకుని తింటారు. ఇది రెండో ప్రార్థన. చివరికి మూడో ప్రార్థన చేస్తారు రాత్రి. ఇది బాగా నిష్ఠ చేసుకోండి రే పిల్లల, ఉర్రకురి ఉర్రం, అరే సైలెంట్ కూడా లోపల లోపల ప్రభా మా ఇల్లు చుట్టూ దేవదూతలు ఉంచు. పొద్దున దేవదూతలు కావాలి, రాత్రి దేవదూతలు కావాలి. ఇల్లు చుట్టూ అగ్ని కావాలి, ఇల్లు చుట్టూ రక్తం ఉంచు, రక్తం కావాలి. ఒక్క పాము రావద్దు, తేలు రావద్దు, దయ్యం రావద్దు, భూతం రావద్దు, పీడకలు రావద్దు, మంత్రశక్తి రావద్దు, ఎవి రావద్దు, నన్ను బాగా కాపాడు. అబ్బా ఈ ప్రార్థన. దేవుడు అంటాడు, వీడు పొద్దుగా లేస్తాడు వాని కొరకే, మధ్యాహ్నం లేస్తాడు కడుపు కొరకే, రాత్రి పడుకున్నప్పుడు వీని కొరకే, వీని ప్రార్థన అంతా వీని కొరకే. అంటే వీనికి మొత్తం నేను పొద్దంతా సేవకిరి చేయాలన్నా ఏందన్నట్టుగా దేవుడు సరే సరే నాయనా చెప్పి ఈ ప్రార్థన మీరు అందరూ చేసేటోళ్ళని నాకు తెలుసు. మీరు అలాంటి ప్రార్థన పరులని కూడా తెలుసమ్మా నాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇదే ప్రార్థన మనోళ్ళకు. అందు గురించనే ఏమో మరి ఏం చేస్తారేమో. అలాంటి ప్రార్థన చేయకూడదు, ప్రత్యేకమైన ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెద్దలు కడ లేవాలి, 4 గంటలకు లేచి ప్రార్థన చేసుకోవాలి, 3 గంటలు ప్రార్థన చేయాలి, మధ్యాహ్నం ప్రార్థన చేయాలి, సాయంకాలం ప్రార్థన చేయాలి, ప్రత్యేకమైన ప్రార్థన చేయాలి. అయ్యగారి కొరకు ప్రార్థన చేయాలి, సంఘం కొరకు ప్రార్థన చేయాలి, బంధువుల కొరకు ప్రార్థన చేయాలి, దేశం కొరకు ప్రార్థన చేయాలి, ప్రపంచం అంతటి కొరకు ప్రార్థన చేయాలి. ఇది ప్రార్థన అంటారు. అర్థమైందా? మన కొరకు మనం చేసుకునేది అది ఏమున్నది, అది మన కొరకేనే. నీ సోదరుడు నా కాత్రం నా చెప్పులు బయట ఉన్నాయి అన్నట్టుగా కొంతమంది మోకాళ్ళ మీద ఉంటారు. హల్లెలూయా స్తోత్రం ప్రభా, నాయనా, మళ్ళీ స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం నాయనా అని ఆమేన్ అని ధర్మం పోయి బయటకు చెప్పులు వేసుకుంటారు. దాని అర్థం ఏంటంటే నీ ప్రార్థన అంతా నీ దర్శన చెప్పుల మీద ఉంది. వీళ్ళ చెప్పుల దర్శన ప్రార్థన. కొంతమంది ప్రార్థనలు ఎట్టుంటాయి మా అనుభవాలు ఇవన్నీ. సరే, దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశించి మనం నీరు కట్టి ఫలింపజేత రాకడ కాగితపరిచి సిద్ధపరచును కాక. ఆమేన్. మంచిగా.